కోదాడ పట్టణంలో శ్రీ వెంకటేశ్వర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ను ప్రారంభించిన నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భారత సైన్యం త్రివిధ దళాలు ఆపరేషన్ సింధూర్ అని పేరుతో పాకిస్తాన్ లో పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లో తొమ్మిది ఆతంకవాద స్థావరాలు టెర్రర్ క్యాంప్స్ పై చేసిన దాడులు చాలా విజయవంతంగా జరిగి మరోమారు మన భారత సైన్యం భారత ఎయిర్ ఫోర్స్ యొక్క ధైర్య సాహసాలకి సమర్థవంతంగా మరి శత్రువుల మీద టెర్రెస్ట్ మీద దాడి చేసి భారత ప్రభుత్వం యొక్క లక్ష్యాలు సాధించినందుకు మరి పాకిస్తాన్ దేశానికి సరి అయిన బుద్ధి చెప్పినందుకు టెర్రరిస్ట్ ని మట్టి కల్పించినందుకు మనస్ఫూర్తిగా నా అభినందనలు నా శుభాకాంక్షలు మీలో చాలా మంది తెలుసు నేను కూడా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో వైమానిక దళంలో యుద్ధ విమానాల పైలట్ గా చాలా ఇంట్లో పనిచేశాను మరి యుద్ధ విమానాల పైలట్లు కానీ సైన్యంలో ఉన్న వాళ్ళు కానీ అందరూ కూడా మరి నిన్న ఆపరేషన్ సింధూలో చాలా సమర్థవంతంగా చాలా చాకచక్యంగా ధైర్య సాహసాలతో ముందుకు పోయి దేశం మొత్తం గర్వించదగ్గ విషయంగా గర్వించదగ్గ విధంగా వారి విధులు నిర్వహించడం మరి నేను మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను వాళ్ళందరికీ భారత సైన్యం యొక్క వీరోచిత పోరాటం వారి డిస్ప్లే ఆఫ్ ఎక్స్ట్రాడరీ కరేజ్ అండ్ గ్యారంటీ నేను సల్యూట్ చేస్తున్నాను థ్యాంక్ యూ